ఏ రకం వరి ధాన్యానికి ప్రభుత్వం ఐదు వందల బోనస్ వర్తిస్తుందోనని రైతన్నలను తొలుస్తున్న ఆలోచన. దీనిని నివృత్తి చేయడానికి నేటి గద్దర్ సమాచార సేకరణ చేసింది. ప్రభుత్వ ధాన్యం కొనుగోలు చేసే సమయంలో ఏ గ్రేడ్, బి గ్రేడ్ అని రెండు రకాలుగా విభజిస్తారు. దీనిలో ఏ గ్రేడ్ ధాన్యం సన్నాలుగా గుర్తించి వాటికి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లించాలని అగ్రికల్చర్ కార్పొరేషన్ శాఖకు జీవో విడుదల చేసింది. ఆ జీవోలో ఏ రకమైన వరి ధాన్యాన్ని సన్నాలుగా గుర్తించాలని స్పష్టంగా పేర్కొంది. ప్రభుత్వ నిబంధనలు ఇలా ఉన్నాయి. గింజ పొడవు సిక్స్ ఎంఎం, పొడవు వెడల్పు రేషియా టూ పాయింట్ ఫైవ్, గింజ వెడల్పు టూ ఎంఎంకి మించకూడదని నిబంధనలు విధించారు. గింజ తేమ శాతం పదిహేడు లోపు ఉండాలి. ఈ నిబంధనలు ఉన్న సన్న వరి ధాన్యానికి మాత్రమే ప్రభుత్వం అందించే రూ ఐదు వందల బోనస్ కి రైతులు అర్హులు. ప్రభుత్వం విడుదల చేసిన జీవోలో ముప్పై మూడు రకాల వరి ధాన్యాన్ని సన్నాలుగా పేర్కొన్నారు. కాపాసాగర్, సాంబా మసూరి, జగిత్యాల వరి టూ, త్రీ, వరంగల్ సాంబా, వరంగల్ సన్నాలు, జగిత్యాల మసూరి, పొలస ప్రభ, ఆర్ఎన్ఆర్, మానేరు సోనా, తెలంగాణ సోనా, వరంగల్ వరి ఒకటి, కూనారం వరి ఒకటి, వరంగల్ వరి రెండు, జగిత్యాల సాంబా, జగిత్యాల సోనా మసూరి, కరీంనగర్ సాంబా, ఆర్ఎన్ఆర్, నెల్లూరు సాంబా, సుగంధ సాంబా, జేజీఎల్, హెచ్ఎంటి సోనా, ఎంటీయు, సోమనాథ్ మరికొన్ని వరి ధాన్యాన్ని ప్రభుత్వం సన్నాలుగా ప్రకటించింది. వాటిని మాత్రమే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన క్వింటా సన్న వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ వర్తిస్తుందని అధికారులు తెలిపారు. ఇంకా రైతులకు ఏమైనా అనుమానాలు ఉంటే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకు సంప్రదించినట్టయితే మీ అనుమానాలన్నీ నివృత్తి చేసుకోవచ్చు.
నా పేరు పాయమల్లయ్య, గొల్లగూడెం, కరకగూడెం మండలం. అన్ని రకాల ధాన్యానికి సన్నగా సన్నటికైనా దొడ్డికైనా ఒకే బోనస్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఓకేనా?